Hi hello welcome back to my channel Swathi Racharla. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్యారెట్, ఆనియన్, మిర్చి, పొటాటో, కొత్తిమీర, ఇటు వచ్చేసి మిల్ మేకర్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ ప్యాకెట్, బిర్యానీ మసాలా. నేనైతే కుల్లా తీసుకుంటానండి. టెన్ రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, అలా కాకుండా ఇలా విడిగా తీసుకుంటాను. ఇలాచీ, లవంగ్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మిల్ మేకర్ కూడా ఇదైతే బాగుంటుందండి టేస్ట్. కుల్లా మిల్ మేకర్ కన్నా ఈ ప్యాకెట్ టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఈ మిల్ మేకరే తీసుకుంటాను. దీనికోసం ముందుగా అయితే నానబెట్టుకున్న బిర్యానీ రైస్, బాస్మతి రైస్ అండి. ఇదైతే దావత్ బియ్యం అండి, దావత్ రైస్ ప్యాకెట్ నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుంటే బిర్యానీ బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఇవన్నీ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని పెద్ద గిన్నె తీసుకుంటున్నానండి. అందులో ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, ఇందులోకి ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు, పొటాటో ముక్కలు కొంచెం ఫ్రై చేసుకుంటాం కదండి, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఆలుగడ్డ ముక్కలు అయితే ఫస్ట్ ఫ్రై చేసి తీసుకుంటాను. చూడండి, పొటాటో అయితే రెడ్డిష్గా అయింది కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకుంటాను. తర్వాత తీస్తానండి. తీసి పక్కన పెట్టేసుకొని క్యారెట్ ముక్కలు ఫ్రై చేసుకుంటాను. పొటాటో అయితే తీసుకున్నానండి, పొటాటో. ఇప్పుడు క్యారెట్ కూడా వేస్తున్నాను. ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే క్యారెట్, పొటాటో ఫ్రై చేసి దాంట్లోనే పోపు వేసేసి డైరెక్ట్ చేస్తారు. కానీ అలా చేస్తే ఈ ముక్కలు అనేవి కాస్త నుజ్జు నుజ్జుగా అవుతాయండి. నేనైతే ఇలా తీస్తాను, ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ పోపు చేయడం అయిపోయిన తర్వాత వాటర్ పోస్తాం కదా, వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఈ ముక్కల్ని యాడ్ చేస్తాను. అది కూడా చూపిస్తాను వీడియోలో. అలా చేస్తే ఏంటంటే ఈ క్యారెట్, ఆలు మనకి మంచిగా ఉంటాయన్నమాట, నుజ్జు నుజ్జుగా అవ్వవు. చూడండి, ఈ క్యారెట్ ముక్కలు కూడా దోరగా వేగాయండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత తీసి పక్కన పెడుతున్నాను. మిల్ మేకర్ కూడా వేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ అలా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుంటాను. నేనైతే రెండు ప్యాకెట్స్ వేస్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా, కుల్లా మిల్ మేకర్ కన్నా ఈ ప్యాకెట్ మిల్ మేకర్ టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇవి కూడా తీసుకుంటున్నాను, ఆయిల్లో వేసి తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే జీలకర్ర, ఆవాలు, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేస్తున్నాను. ఇంకా రెండు ఆనియన్స్ కూడా టేస్ట్ కోసం అండి. ఇదిగోండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసాను. ఇప్పుడైతే బిర్యానీ ఆకు కూడా వేస్తున్నానండి. పోనీ చేసినంతసేపు కూడా స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుదామండి, మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ పోపు స్మెల్కే నోరూరుతుందండి. బిర్యానీ రెడీ అవ్వకముందే ఆకు ఇవన్నీ ఫ్రై చేస్తుంటే మంచి వాసన వస్తుంది, సువాసన. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పోపు మట్టుకేనండి, నేను రైస్ నానబెట్టుకున్నప్పుడే రైస్లోకి సాల్ట్ యాడ్ చేస్తాను. ఇది ఓన్లీ పోపు ఈ ముక్కలకి పట్టినంత సాల్ట్ మాత్రమే వేస్తానండి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్లోకి వాటర్ ఉంటాయి కదా, అవే వాటర్ నేను యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే కొలత కోసం నానబెట్టేటప్పుడే ఎన్ని వాటర్ కావాలో చూసుకొని పోస్తాను, అదే వాటర్ ఇందులో యాడ్ చేస్తాను. ఇంకా పోతే దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసి వేస్తానండి. ఈ వాటర్ మరిగేలోపు అది రెడీ చేసుకుందాం. ఇదిగో చూడండి, నేనైతే మిక్సీ చేసుకున్న మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ముందుగా వేయించి తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మరిగే వాటర్లో వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక రైస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. రైస్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం టోటల్గా మిక్స్ చేసుకుందాం. ఇలా వాటర్లో ఈ ముక్కలన్నీ మిల్ మేకరు, క్యారెట్, ఆలు వేసేస్తే ఏంటంటే మనకి బాగా నుజ్జు నుజ్జు అవ్వకుండా రైస్తో పాటు ఉడుకుతాయి కాబట్టి బాగుంటాయి. ఫస్టే అందులోనే ఉంచేసామనుకోండి కొంచెం వేరేలాగా బాగా మెత్తగా అయిపోతాయి. అలా ఉంటే నచ్చదు కదా, పిల్లలకి కూడా ఇలా ఉంటేనే నచ్చుతుంది.
మిక్సీ చేసుకున్న మసాలాతో పాటు ఒక మూడు నాలుగు ఇలాచీ లవంగ కూడా యాడ్ చేస్తున్నాను విడిగా. ఇదిగో చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకాస్త వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్కి ఈ అన్నంకి సరి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఫుడ్ కలర్ అయితే నేను వేసుకోలేదండి, కొంతమందికి ఇష్టం ఉండదు, మా వాళ్ళకైతే ఇష్టం ఉండదు. ఫుడ్ కలర్ వేస్తే కనుక కలర్ వస్తుంది, నేనైతే వేయలేదండి. చూడండి, ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయిపోతుందండి రైస్. మూత పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇంకా వాటర్ ఏమైనా పడితే కొన్ని యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే సరిపడానే తీసుకున్నాను.
అంతే అండి, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ప్రాసెస్లో నోరూరించే వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ. కొత్తగా బిర్యానీ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే, ఇంకా బాయ్ బాయ్.